నమస్తే. Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభస్వాగతం. మార్గశిర మాసంలో ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి శని ఉన్నందువల్ల అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ నిర్ణయం తీసుకోండి. అదేవిధంగా వస్త్ర లాభాలు కలుగుతాయి. విందు వినోదాలు సలుపుతారు సకుటుంబ సమేతంగా. సంఘంలో ఉన్నటువంటి మీకున్న గౌరవం, కీర్తి ప్రతిష్టలకు ఎలాంటి భంగము కలగదు ఈ మాసంలో. అదేవిధంగా గృహంలో కావలసినటువంటి వస్తువులపై మమకారం ఎక్కువ మీకు. ఎక్కడైనా ఒక వస్తువు కనిపిస్తే నా గృహంలోకి ఇది ఉపయోగపడుతుంది అని అనుకున్నప్పుడు ధరను మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఆ వస్తువును ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయం లభిస్తుంది. మీరు చేసే వృత్తిలో నేను ఇంతగా కష్టపడ్డాను, నా కష్టానికి ఫలితం లభించింది అని మీరు అనుకుంటారు. జీవితంలో సగటు మనిషి ఎప్పుడూ కూడా తాను పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం రాగానే ఆనందిస్తాడు. ఎంత ధనం వచ్చినా కూడా ఇంకా సంపాదించాలనే ఆలోచన మాత్రం ఒక్క రాజకీయ నాయకులకు తప్ప సగటు జీవన స్థితిని పొందుతున్నటువంటి మనిషికి ఏనాడు కూడా రాదు. తను కష్టపడ్డటువంటి డబ్బుతో ఆనందపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజు కూడా దైవ దర్శనం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏదో ఒక ఆలయానికి వెళ్ళాలి, భగవత్ కృపను పొందాలనే ప్రయత్నం మీలో ఉంది. అది ఇంకా ఈ మాసంలో కూడా మీరు కొనసాగిస్తూ ఉంటారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతాయి. వివాహాది శుభకార్యాలు చేస్తారు. నూతన పనులు చేయుటకు ఈ మాసం చాలా అనుకూలమైనటువంటిది. మీకు ధనధాన్య లాభాలు కలుగుతాయి. ప్రోత్సాహకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మీరు చేసే వృత్తిలో మీకు తృప్తియే కాకుండా మిమ్మల్ని ప్రోత్సహించడానికి మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు దోహదకారిగా నిలిచే అవకాశం ఉంది. అదేవిధంగా యజ్ఞ యాగాది కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు ఈ మాసంలో. ఎక్కడ యజ్ఞం ఉన్నా కూడా మీరు సకుటుంబంగా ఆ కార్యక్రమానికి వెళ్ళి ఆ కార్యక్రమం యొక్క ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటి యందు అనారోగ్య సమస్యలు ఎవరికి రావు, అందరూ కూడా ఆరోగ్యంగానే ఉంటారు.
కొన్ని విషయాలపై శ్రద్ధ వహిస్తారు, కొన్ని విషయాలపై శ్రద్ధ వహించకుండా వెళ్ళిపోతారు. వాటిలోనూ కూడా వాటిపై కూడా మీరు ఒక్కసారి దృష్టి కేంద్రీకరించి ఆ యొక్క పనుల వల్ల మీ కుటుంబానికి మీకు లాభం చేకూరేది ఉంటే ఆ పనుల వైపు దృష్టిని సారించి ఆ ప్రయత్నం చేస్తే మంచిది. అదేవిధంగా మంచి కాలక్షేపం కుటుంబ సభ్యులతో గడపడానికి మీరు విహారయాత్రకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ మాసం మీకు వృషభ రాశి వారికి చాలా బాగుంది. మిథున రాశి. మిథున రాశి వారికి శని కొంచెం ప్రభావం ఉంది. అయినప్పటికీ కూడా ధనధాన్యాల్లో ఆదాయ వ్యయాల్లో ఎలాంటి తగ్గుదల ఉండదు. అదేవిధంగా పూజా కార్యక్రమాలకు ఎక్కువగా మీరు వెళ్తూ ఉంటారు. అక్కడ ధనం కొంచెం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉన్నా కూడా దైవ కార్యక్రమానికి ఖర్చు అయ్యే అన్న మనస్తృప్తి మీకు ఉంటుంది. ఆ తృప్తితోనే మీరు జీవనం ఆనందంగా కొనసాగిస్తూ ఉంటారు. అదేవిధంగా నూతన వస్తువుల కొనుగోలు కానీ, వాహనాలు కానీ, గృహ నిర్మాణాల విషయంలో కానీ ఆ దిశగా మీకు దృఢ సంకల్పం ఉంటే దానికి మొదటి మెట్టు ఈ మాసంలో పడే అవకాశాలు ఉన్నాయి. ఆ సన్నాహక కార్యక్రమాల్లో శుభ సూచకాలు మీకు ఎక్కువగా ఈ మాసంలో కనిపించే అవకాశం ఉంది. అదేవిధంగా మనస్సు సంతోషదాయకంగా ఉండటమే కాకుండా కొంత మానసికంగా మీకు ఒక బాధ ఉంటుంది. నేను తెచ్చుకున్న సంఘంలో తెచ్చుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఈ మాసంలో ఎవరైనా ఇబ్బంది పెడతారేమో కొంచెం అనుమానంగా ఉంటుంది. కానీ మీ కీర్తి ప్రతిష్టలకు ఎవరూ భంగం కలిగించరు, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదేవిధంగా ప్రతినిత్యం కూడా దేవతా పూజలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంటిలోనైనా సరే అమ్మవారంటే మీకు చాలా ఇష్టం. ఆ అమ్మవారి పూజా కార్యక్రమాలు కాసేపు ఒక 10-15 నిమిషాలు ఇంట్లో చేసుకొని మీరు అనుకున్న కార్యక్రమాలు మొదలు పెట్టుకోండి. అన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. కర్కాటక రాశి. రవి శనులు శుభదాయకంగా ఉన్నారు. అందువల్ల ఏ కార్యక్రమం మీరు తలపెట్టినా కూడా నిర్విఘ్నంగా ముగుస్తాయి, అక్కడ ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా వ్యవసాయ రంగం అంటే, వ్యాపారం అంటే మీకు చాలా ఇష్టం. ఒకరి దగ్గర పనిచేయడం అనేది మీకు నచ్చదు. స్వతంత్రంగానే వ్యాపారం చేసుకోవాలి అనే భావనతో కూడుకున్నటువంటి వారు కాబట్టి తప్పకుండా మీరు అనుకున్నట్టుగానే మీ మానసికంగా ఏ విధంగానైతే అనుకుంటారో ఆ విధంగా తప్పకుండా సఫలీకృతులవుతారు. దానికి బీజం ఈ మాసంలోనే పడే అవకాశం ఉంది. అదేవిధంగా శ్రద్ధగా కొనుగోలు కార్యక్రమాలు అమ్మటం కానీ కొనటం కానీ చాలా జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచిస్తారు. అవసరం అనుకుంటే మీ ఆత్మీయులను కూడా సంప్రదిస్తారు. ఆ అలవాటును మీరు కొనసాగించడం చాలా మంచిది. అదేవిధంగా మిత్రుల యొక్క సహకారం, బంధువులను నమ్ముకొని కొన్ని సందర్భాల్లో మీరు మోసపోయినటువంటి దాఖలాలు ఉండవచ్చు.
వారికి డబ్బు ఇచ్చి కూడా, ధనం ఇచ్చి కూడా మళ్ళీ వాళ్ళు మీ వైపు చూడనటువంటి బంధువులు ఉండవచ్చు. కానీ మీరు ఎంచుకున్న మిత్రులు మిమ్మల్ని ఎన్నడూ కూడా నష్టపరచరు. ఆ మిత్రుల సహకారం ఎప్పుడు కూడా సదా తీసుకోండి. ఈ మాసంలో ఎక్కువగా మిత్రుల ద్వారానే మీకు లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని రోజు పఠించండి. ఇది బుక్ షాపుల్లో మనకు లభిస్తాయి. వాటిని రోజు స్నానం చేయగానే ఒక 15 నిమిషాలు, మన జీవనంలో 24 గంటల్లో సగం నిద్రపోతుంది. అందులో ఉదయం లేవగానే కొంచెం ముందుగా లేచి స్నానాధికం నిర్వర్తించుకొని భగవన్నామం చేసుకుంటే మనం చేసే కార్యక్రమాల వెనుక ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. కాబట్టి దిగ్విజయంగా మనం కార్యక్రమాలను పూర్తి చేసుకోగలుగుతాం. సింహరాశి. గురువు వల్ల విద్య యందు అంతా శుభమే జరుగుతుంది. విద్యార్థులకు ఇది ఎక్కువగా శుభదాయకంగా ఉంటుంది. ఉత్తీర్ణత శాతం మీరు అనుకోని విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రోత్సాహకరమైనటువంటి ప్రభావము గురువు వలన మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కూడా చాలా శ్రద్ధతో, దీక్షతో మీరు మొదలు పెడతారు. అనుకున్నటువంటి కార్యక్రమం సఫలీకృతం కావడానికి మీ శ్రద్ధ, దీక్ష అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గం చూపిస్తుంది. దాన్ని ఈ మాసంలో కూడా ఇంకా ఎక్కువగా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సంఘంలో మీకున్నటువంటి గౌరవ ప్రతిష్టలు మరింతగా పెరుగుతాయి. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. శని కొంచెం అప్పుడప్పుడు మిమ్మల్ని తొంగి చూస్తున్నాడు. శని గురించి భయపడాల్సిన అవసరం లేదు. శని జపం చేసుకోండి ఈరోజు. ఎక్కడైనా శనీశ్వరుడు ప్రత్యేకంగా ఉన్నట్టయితే ఆలయానికి వెళ్ళి ఒకసారి శనికి పూజ చేసుకోవడం వలన ఆయన కూడా సంతోషిస్తాడు. ఆయన నుండి ప్రభావం కొద్దిగా ఉన్నా కూడా అది ఏమాత్రం లెక్క చేయకుండా ఉంటుంది. కాబట్టి శని జపం ఇంట్లో చేసుకోండి. శని ఎక్కడైనా విగ్రహం ఉంటే అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. శని వల్ల కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి మార్గశిర మాసంలో ముగింపు దశలో. కన్యారాశి. గురువు వల్ల మంచి లాభాలు చేకూరుతాయి. విద్య యందు మీకు గురువు వల్ల ఉన్నతమైనటువంటి ఉన్నత విద్యలో నిష్ణాతులవుతారు, ఉత్తీర్ణత సాధిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ధనలాభం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకాస్త ధనం లభించాలనే కుతూహలంతో మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గత 3 మాసాల నుంచి మీరు చేసినా కూడా అవి సఫలీకృతం కాకపోవడంతో నిరుత్సాహం వస్తుంది. ఈ మాసంలో మాత్రం తప్పకుండా ధనం ఎక్కువగా వచ్చే అవకాశాలకు మొదటి మెట్టుగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా అనుకున్నటువంటి పనులు పూర్తి చేయడానికి ఈ మాసం ప్రారంభ దశగా ఉంటుంది.
ప్రయాణాల్లో లాభాలు కలుగుతాయి. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, అవసరం ఉన్నప్పుడు ప్రయాణం చేయడం వల్ల సంతృప్తి ఉంటుంది. అనవసరంగా కొందరు వృధాగా ప్రయాణాలు చేస్తూ ధనాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. దానివల్ల మనస్సు కొంచెం అనవసరంగా ఖర్చు చేశాం. మీరు ఏ ప్రయాణం చేసినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా అది లాభదాయకంగా ఉంటుంది, మీకు సంతృప్తిని ఇచ్చే విధంగానే ఉంటుంది. అదేవిధంగా మీరు తప్పకుండా శని జపం చేసుకోండి సొంతగా. ఎక్కడైనా శని దేవతలు విగ్రహాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు ఉంటాయి, అక్కడ తైలాభిషేకం చేసుకోండి. శని కూడా ఆనందపడతాడు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది మనకు ఈ మాసంలో చివరి దశలో శని కొంచెం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరం. తులారాశి. తులారాశి వారికి ఏ పని చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. అది ఏ రంగమైనా సరే, ఉద్యోగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు కానివ్వండి, ఏ రంగంలో ఉన్నా సరే వారికి అద్భుతమైన విజయాలకు ఈ మాసం పునాదిగా నిలిచే అవకాశం ఉంది. ఆనందకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా, వస్తువులు కొనాలనుకున్నా, లేకుంటే స్థలాలు, బంగారం అంటే అందనంత దూరం వెళ్ళాయి, అయినా కూడా కుటుంబానికి అవసరము అనుకున్నప్పుడు ఆకాశాన్ని అంటినటువంటి ధరలను కూడా మీరు లెక్క చేయరు. ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి భారీ మొత్తంలో ఉన్నటువంటి కొనుగోళ్లను కొంచెం నిలుపుదల చేయటం చాలా మంచిది. అదేవిధంగా బంధుమిత్రుల సహకారం ఇంకాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి. దైవ దర్శనాలకు కుటుంబ సమేతంగా మీరు ఎప్పుడు కూడా ఒక్కరుగా దైవ దర్శనాలకు వెళ్ళనటువంటి తత్వం, అటు మిత్రులే కానివ్వండి, ఇటు కుటుంబ సభ్యులతో కానీ వెళ్ళాల్సినటువంటి అవసరం మీకు తెలుసు. ఈ మాసంలో దైవ దర్శనం చేసుకోవడానికి మీ కుటుంబ సభ్యులను కూడా తీసుకెళ్ళి దైవ దర్శనం చేయిస్తారు. అందులో కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందపడ్డప్పుడు యజమానిగా మీకు గర్వంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి రోజు, తప్పకుండా ఆ స్వామి మీకు రక్షణగా ఉంటాడు. ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చేయు పనుల యందు కొంచెం నష్టదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వస్తువులు అమ్ముట, అన్నదమ్ములతో వృధా ప్రయాసలు, వృధాగా తిరగడం, అదేవిధంగా భయము. మీరు ఏ తప్పు పని చేయరు, కానీ మనస్సులో ఏదో ఒక భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంది ఈ మాసంలో.
అదేవిధంగా అప్పుడప్పుడు మీ ఆవేశాన్ని మీరు కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేసినా కూడా ఆవేశం హద్దులు దాటి ఎదుటివారు కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి. మానసికంగా కుంగిపోతారు. ఒక మాట మనం అన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయడం వల్ల ఎదుటివారు గాయపడరు. మనస్సు విరగనేని మరి ఎంట నేర్చునా అని ఒక సామెత ఉంది, ఒక పద్యం ఉంది. మనస్సు ఒక గ్లాసు విరిగితే బహుశా అతుకు పెట్టవచ్చు, కానీ మనస్సు విరిగితే దాన్ని అతికించలేము. మీ ఆవేశం వల్ల కొంతమంది దూరమయ్యారు. ఈ మాసంలో ఆవేశాన్ని మీరు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మీలో ఓపిక ఉంది, కానీ కొన్ని సందర్భాల్లో ఆవేశంతో ఓపిక నశించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓపికతో వ్యవహారం చేస్తే దూరమైనటువంటి బంధువులు, మిత్రులు అందరూ కూడా మీ దరిదాపుల్లోకి వస్తారు. మీ చెంత మీకు అండగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా శ్రీరామ హనుమాన్ కానీ, శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం కానీ, హనుమాన్ చాలీసా కానీ రోజు చేసుకునే ప్రయత్నం చేయండి దయచేసి. మనం నిత్యం కూడా ఏ రాశివారైనా సరే నిత్యం లేవగానే ఒక 10-15 నిమిషాలు భగవానునికి కేటాయిస్తే ఆ ఆనందం వేరు, ఆ భగవత్ కృప వేరు, వచ్చేటువంటి లాభాలు కూడా వేరు. మనల్ని ఎవరైనా ఒక రాయితో కొట్టాలనుకుని ప్రయత్నం చేసినా మనం ముందుగా భగవంతుని స్మరిస్తున్నాం, భగవత్ సేవ చేస్తున్నాం. అలాంటి వాడు కూడా మనల్ని ఏమీ చేయడు. కాబట్టి ఆపదుద్ధారక స్తోత్రం లేకుంటే హనుమాన్ చాలీసా రెండు చేసుకునే ప్రయత్నం చేయండి. లేదైతే ఏదన్నా ఒకటి రోజు చేసుకుంటే ఈ ప్రభావం నుంచి, ఈ ఆవేశాల నుంచి, ఈ నష్టాల నుండి మీరు దూరం అవుతారు. ధనస్సు రాశి. గురువు వల్ల విద్య ఎందు మీకు అంటే చదువుకునేటువంటి విద్యార్థులకు గురువు వల్ల శుభదాయకంగా ఉంటుంది. మీ ఉత్తీర్ణత శాతం చాలా గొప్పగా ఉంటుంది. సమాజంలో కూడా మీ తల్లిదండ్రులు కానివ్వండి, సమాజం కానీ మిమ్మల్ని అభినందిస్తుంది. అదేవిధంగా ఈ మాసం అంతా కూడా శుభదాయకంగానే ఉంది. ఇంటి విషయాలపై చాలా శ్రద్ధ వహిస్తారు. ఏదైనా శుభకార్యం చేయాలనే సన్నాహక కార్యక్రమాల్లో మీరున్నారు, తప్పకుండా సఫలీకృతులవుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఈ నెల శుభసూచకంగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించి, దీర్ఘకాలికం అంటేనే భవిష్యత్తును ఊహించి మీ తర్వాత ఉండేటువంటి సంతానానికి లాభం చేకూరే విధంగా ఉండాలని ఒక ప్రయత్నంలో ఉన్నారు. తప్పకుండా 100కు 100% సఫలీకృతులవుతారు.
అదేవిధంగా బంధువులకు ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటారు. బంధువులలో కూడా కొందరు రాబంధువులు ఉంటారు. ఆ బంధువులను కాస్త జాగ్రత్తగా పరిశీలించండి. మీకు అనుకూలంగా మీ మంచిని కోరుకునేటువంటి వారికి ప్రోత్సాహకరంగా ఉండండి, వాళ్ళని ప్రోత్సహించండి, అవసరానికి ఆదుకోండి. కానీ రాబంధువులు మీ ఎదుగుదలను చూసి భరించలేనటువంటి బంధుత్వం ఉంటే వారిని వదులుకోవడమే ఉత్తమమైనటువంటి మార్గం. మకర రాశి. శని వలన నూతన పనులు చేస్తారు, ధనధాన్య లాభాలు కలుగుతాయి. ఇష్టమైనటువంటి వస్తువులు తప్పకుండా కొంటారు. ఎవరు వద్దన్నా కాదన్నా మీకు నచ్చిన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా పూజలంటే మీకు మహాప్రీతి. ఎక్కడ పూజా కార్యక్రమాలు జరిగినా మీరు వెళ్తారు. మీరు పూజలు చేసుకోవాలన్నా కూడా మీ ఆ ఓపిక ఆ భగవంతుడు మీకు ప్రసాదించాడు కాబట్టి మీ గృహంలో కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ మాసం ఇంకా గొప్పనైనటువంటి పూజలకు నెలవు. అదేవిధంగా మీ సంకల్పం కొద్ది మాసాల నుంచి వెనకంజ వేస్తూ ఉంది. ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతాయి. గృహ నిర్మాణాలే కానివ్వండి, లేకుంటే ఏదైనా కొనుగోలు చేయాలన్నా, భూములు కొనుగోలు చేయాలన్నా కూడా దానికి సంపూర్ణమైన బీజం ఈ మాసంలో పడే అవకాశాలు ఉన్నాయి. మీరు రాజరాజేశ్వర స్వామి ఇష్టపడుతూ ఉంటారు కొందరు, లేదంటే యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఈ దేవతలు మీకు ఏ దేవత అయితే ఇష్టముందో ఆ దేవతకు సంబంధించిన అష్టోత్తర శతనామావళి పుస్తకాలు బుక్ షాపుల్లో లభిస్తాయి. రోజు కూడా ఉదయం లేవగానే స్నానం చేయగానే కాస్త సమయం భగవంతునికి కేటాయించండి. అవి చేసుకున్నట్టయితే తప్పకుండా ఇంకా గొప్పనైనటువంటి ఫలితాలు భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. కుంభరాశి. రవి గురువులు శుభసూచకంగా ఉన్నారు కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా నిర్విఘ్నంగా కొనసాగిస్తారు. కార్య సాధన, కార్యదీక్ష, దక్షులు ఇవన్నీ మీకు పేర్లు. ఎందుకంటే మీరు ఏదైనా మనస్సులో ఒక కార్యక్రమం అనుకున్నారనుకోండి, అది ఇతరుల మంచి కోసమే కానివ్వండి, మీ కుటుంబానికే కానివ్వండి, ఆ పని అయ్యేంత వరకు నిద్రాహారాలు మానుతారు. దానికి సంపూర్ణంగా ఆ అనుకున్నటువంటి కార్యక్రమం ఈ మాసంలో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఓర్పు కొంచెం ఈ మధ్య తగ్గుతూ ఉంది మీకు. ఓర్పుకు ఓర్పుననేది ఎందుకంటే ఓపిక, ఓర్పు అంటేనే ఓపిక కొంచెం తగ్గుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. దయచేసి మీరు ఒకటికి రెండు సార్లు ఆవేశపడే సమయంలో కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే చాలా ఓపికతో, ఎందుకంటే మెల్లగా నెరవేరే అవకాశాలు మనకు ఈ మాసంలో చివరి దశలో ఉన్నాయి కాబట్టి ఓపికతో ఓర్పుతో ఆ కార్యక్రమాలను కొనసాగించండి. తప్పకుండా సఫలీకృతులవుతారు. సంఘం కూడా మిమ్మల్ని గుర్తిస్తుంది. అదేవిధంగా ఎవరికి కూడా ఏ హామీలు ఇవ్వకండి. చాలామంది నష్టపోయేది రెండు విధాలు. మధ్యవర్తిత్వానికి వెళ్ళి నీ మిత్రుడో బంధువో అప్పుడు నేనున్నాను అని అంటారు. ఎవరైతే బాకీ ఉన్నారో వారు పక్కకి వెళ్ళిపోతారు. మనం ఎవరికైతే మద్దతు ఇచ్చామో, ఎవరి గురించి అయితే హామీగా నిలబడ్డామో వాళ్ళ వల్ల అప్పుల పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు కూడా దయచేసి గతంలో ఇచ్చినటువంటి హామీలు పూర్తి అయ్యాయి, మీ డబ్బులు కట్టుకున్నారు మీ చేతి నుండి. ఇప్పుడు ఈ నెల నుండి మీరు దయచేసి ఎవరికి హామీలు ఇవ్వకండి, నేనున్నానని చెప్పకండి. ఆపదలో ఉన్న వాళ్లకు ఆదుకున్నది వేరు, కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలనుకున్న వాడికి మీరు హామీ ఇవ్వడం వల్ల ఇంకా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరికి హామీ ఇవ్వకండి. మీనరాశి. మీనరాశి వారికి రవి కుజులు శుభదాయకంగా ఉన్నారు. వస్త్ర లాభాలు కలుగుతాయి. మీ కుటుంబ సభ్యులకు వస్త్రాలు కొనుగోలు చేయడమే కాకుండా వస్త్ర వ్యాపారం అంటే మీకు చాలా ఇష్టమైనటువంటిది. అందులో కొనసాగుతున్నటువంటి వారికి మంచి లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సంఘంలో మీకు కీర్తి ప్రతిష్టలతో పాటు బంధువుల కంటే ఎక్కువగా మిత్రుల ద్వారానే మీరు గొప్ప పేరును తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ మాసంలో ఇంకెక్కువగా వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఎవరికి కూడా మీరు హామీ పత్రాలు రాసి ఇవ్వకండి, ఎవరికి కూడా ముందుకు వెళ్ళకండి. వారి ద్వారా మీకు నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ మాసంలో చివరి దశలో మీరు చేసేటువంటి పనులలో కొంచెం ఆటంకాలు కలిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఆటంకాలు కలిగినా కూడా ధైర్యంగా ముందుకెళ్ళండి, అందులో తప్పకుండా విజయం సాధిస్తారు. అదేవిధంగా కొన్ని పనులు ఆలస్యంగా జరిగినా వచ్చే మాసంలో అవి తొందరగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలాంటి నిరుత్సాహం అవసరం లేదు. దైవ దర్శనాలు కొనసాగిస్తూ ఉండండి. భగవత్ కృపతో పాటు మీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ముందుకు వెళ్తూ మీతో పాటుగా ఇంకొక 10 మందిని వారికి కూడా ప్రోత్సాహకరమైనటువంటి జీతభత్యాలు ఇచ్చుకుంటూ ఒక ఆనందదాయకమైనటువంటి సంఘంలో గుర్తింపును పొందగలుగుతారు.
ప్రేక్షకులారా, ప్రతి మాసంలో కూడా రాశి ఫలితాలను మేము అందిస్తూ ఉన్నాం. భయపడకుండా ఉండటమే కాకుండా మీరు ఎక్కడైనా దోష ఉంటే ఆ దోష పరిహారాలు చేసుకునే విధంగానే చెప్తున్నాం. కానీ భయోత్పాతాన్ని సృష్టించేటువంటి సమస్య అవసరం మాకు లేదు. మా కార్యక్రమాలను మీరు ఆరాధిస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మీరు మా Suprabhatham Official ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు మా ప్రోగ్రాంలు పంపించండి. వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా చేయండి. మీ అండదండలు మాకు సదా ఎల్లప్పుడూ ఉండాలి. అప్పుడే మేము ఇంకా మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు, మీకు నచ్చే కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తాం. శుభమస్తు.